ఎస్సీ వర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ నేడు కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో డాక్టర్ జస్టిస్ షమీం అఖ్తర్ను కలిసిన ఎస్సీ కుల సంఘ నాయకులు, ప్రతినిధులు తమ అభ్యర్థనలు, వినతులు సమర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి మాన్యులు మందకృష్ణ గారి ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాల నుండి ఎస్సీల వర్గీకరణ జరగాలని పోరాటం జరుగుతూ ఉంది. మరి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా మరి చంద్రబాబు గవర్నమెంట్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి అప్పుడు ఏబీసీల వర్గీకరణలో మాదిగలకు, మాదిగ ఉపకులాలకు మరి ఎంబీబీఎస్ సీట్ కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ, ఎంప్లాయ్మెంట్లో కానీ చాలా న్యాయం జరిగింది. మరి అప్పుడు కొందరు మాల సోదరులు సుప్రీంకోర్టుకు పోయి దాని మీద స్టే తీసుకురావడం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు ఏమందంటే ఇది ఒక సిస్టమ్ పద్ధతిలో లేదు అన్న దాని మీద కొట్టివేయడం జరిగింది. మరి అదే అంశం పైన రీసెంట్లీ భారతదేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏ ఎస్సీలలో ఉన్న కులాలను ఏబీసీలుగా వర్గీకరణ చేయవచ్చు, అది న్యాయబద్ధమైనది అని తీర్పు ఇవ్వడం జరిగింది. దాని తీర్పుకు మరి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు అసెంబ్లీలో మేము ఆ తీర్పు కట్టుబడి ఉన్నాం. భారతదేశంలో మొదటి ఏబీసీల వర్గీకరణ చేసిన స్టేటు తెలంగాణ అయితే అని ప్రకటించడం జరిగింది. వారు తెలంగాణ ప్రభుత్వము కమిషన్ వేయబడింది, వన్ మ్యాన్ కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రజల దగ్గర నుంచి వెళ్ళి, ఎస్సీ సామాజిక వర్గాల నుంచి వెళ్ళి వారి విన్నతులు, వాళ్ళ ఒక కోరికలు, ఏబీసీల వర్గీకరణ ఉద్దేశం మీద వాటిని దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు. దాని సందర్భంలో మేము మాదిగ లాయర్స్ ఫెడరేషన్ పక్షాన, నేను మాదిగ లాయర్స్ ఫెడరేషను తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తూ ఉన్నాను. నేను మాతోటి న్యాయవాదులు, మా bar association general secretary Huzurabad bar association Tirupati గారు, మరి అదేవిధంగా మిత్రుడు కళ్యాణ్, మరి ప్రభాకరు, ఇంకా మిత్రులు అందరం కలిసి మా ఎంఆర్పిఎస్ సోదరులతో కలిసి మాదిగ లాయర్స్ ఫెడరేషన్ పక్షాన ఏబీసీల వర్గీకరణ న్యాయబద్ధమైనది. అది ఏబీసీల వర్గీకరణ జరుగుతూనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మాదిగలకు, మాదిగ ఉపకులాలు, సింధు, సింధు మాదిగ, డక్కలి, మరి మోచి, మరి ఇంకా వివిధ కులాలు, ఉపజాతులు ఉన్నాయి మాదిగకు, వీళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి గతంలో ఏబీసీల వర్గీకరణ ఉన్నప్పుడు ఆ ఫలాలు మా జాతి పొందింది కాబట్టి నిజంగా ఇది ఏబీసీల వర్గీకరణ అయితేనే మా మాదిగ జాతి, మాదిగ ఉపకులాల జాతులు ఆ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే ఉద్యోగాలలో కానీ, మరి రాజకీయ రంగాలలో కానీ, ఇంకా వివిధ రంగాలలో కానీ, ఈవెన్ ఎస్సీ కార్పొరేషన్ కానీ, మరి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, మరి ఉద్యోగపరంగా అభివృద్ధి మా జాతి ముందుకు పోవాలి అంటే అది ఏబీసీల వర్గీకరణతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఈరోజు కమిషన్కు మేము ఏబీసీల వర్గీకరణ న్యాయబద్ధమైన కోరిక, అది ఏబీసీల వర్గీకరణ జరగాలని కమిషన్కు మెమోరాండం ఇవ్వడం జరిగింది.